మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ వందనాలు. దేవుని హస్తం మిమ్మల్ని దీవించునుగాక. మన దేవుడు ఎవరో తెలుసా? మహా గొప్పవాడు, మన ప్రేమించేవాడు, అంతవరకు ప్రేమించగలిగిన వాడు. ఎంత మంచివాడు అంటే నీ మీద కృప వెంబడి కృప కుమ్మరిస్తున్నవాడు. ఆయన ఎవరో చెప్పనా? చాలాసార్లు పలానా వాళ్ళు ఉంటే బాగుండు, పలానా వాళ్ళు ఉంటే బాగుండు అని మనం అనుకుంటాం. కారణం ఏంటంటే వాళ్ళ మంచితనము, వాళ్ళ న్యాయము, వాళ్ళ యొక్క మాటకారితనము నీకు ఉపయోగపడింది. కానీ నేను ఒక మాట చెబుతున్నాను, నీకు ఉండవలసిన వాడు ఒకడున్నాడు. ఆయన మన ఆరాధ్య దైవం. ఆయన ఎవరు అంటే యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో నాలుగో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. యోబు గ్రంథం తొమ్మిది నాలుగు, ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. విన్నారుగా? ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. ఈయన గాని నీకు తండ్రి అయినా, ఈయన గాని నిన్ను ఏలినా, ఈయన రెక్కల నీడలో నీవు దాచబడినా నీ జీవితం ధన్యం, ఆశీర్వాదకరం. కారణం ఏమిటో చెప్పనా? ఆయన ఒక పక్కన అధిక బలమున్న సంపన్నుడంట, మహావివేక్ అంట. అంటే ఎంత వివేకి! గ్రహాలను సృష్టించాడు, పాటు తప్పకుండా నడిపిస్తున్నాడు. సముద్రాన్ని కలుగ చేశాడు, ఇసుకతో దాన్ని నిలబెట్టి రాకుండా చేశాడు. ఆకాశాన్ని విశాలపరిచాడు, నక్షత్రాలు విరబోశాడు, పేరు పెట్టి పిలుస్తాడు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆయన శవాన్ని ఒక్క మాటతో లేపి నడిపించగలిగిన వాడు. మరొక రకంగా చెప్పాలి అంటే ఈ సర్వ సృష్టిలో క్రమం తప్పకుండా సూర్యుడికి చంద్రుడికి గుడారాలు వేసి తిప్పాడు. ఎక్కడా పాడు తప్పలేదుగా, ఎక్కడా క్రమం తప్పలేదుగా. మంచు ఎంత కావాలో, వర్షం ఎంత పడాలో, భూమికి వేడి ఎంత ఉండాలో, సృష్టికి లయం కాకుండా ఉండాలంటే ఏమేమి ఉండాలో అంత లెక్కలు కట్టి ఎంత భూమిని వేలాడగట్టాడట. ఎంత వివేకైతే ఎంత పనులు చేస్తాడు. మరి ఈ రోజున ఈయనకి ఈయన తండ్రి అయి ఉంటే నీ జీవితం ఎంత ధన్యంగా ఉంటుంది. ఆయన వివేకి అంటే అసలు ఆ మాటలు మనం చెప్పలేం కదా. ఎంత వివేకి అంటే నీ తల వెంట్రుక రాలిపోతే నీకు తెలియదు, ఆయనకి లెక్క తెలుసు. ఎంత చక్కగా రాశాడండి, నీ దినాల లెక్క రాశాడు. ప్రపంచం కోట్ల కొద్ది ప్రజలు పుట్టారుగా, అందరి పుట్టుక చావు తెలుసు, అన్నీ నిర్ణయించాడు. అందరికి అవసరమైన ఆహారాన్ని నియమించాడు, తగిన వర్షం కూడా నిర్ణయించాడు. అంటే ఎంత వివేకమై ఉండాలి. మరి అంతటి దేవుడు ఈ రోజున నీకు దేవుడై ఉంటే అంతకన్నా భాగ్యమేముంది. కానీ దేవుణ్ణి వదిలేస్తాం, మనుషులను వ్యర్థమైన వాటిను ఆరాధిస్తూ మన జీవితాలను నాశనం చేసుకుంటాం. ఈయన ఎంత గొప్ప సంపన్నుడో చెబుతారు, బల సంపన్నుడు. అదే అధ్యాయంలో చక్కని మాట రాయబడింది. ఏముందో తెలుసా? పదో వాక్యంలో, ఎవడునూ తెలుసుకోలేని మహత్తమైన కార్యాలు, లెక్కలేని అద్భుతాలు చేయగలిగిన వాడు. ఈయన ఎవరు లెక్కవేయలేని అద్భుతాలు చేస్తాడు, ఎవరు తెలుసుకోలేని మహత్కార్యాలు చేస్తాడట. ఇంకో మాట కూడా చెబుతాను, పర్వతాలకి తెలియకుండా దాన్ని బోర్లు చేస్తాడట. అబ్బా, ఎంత గొప్ప విషయం అండి. ఒక రాయి తొలగించడం మన వల్ల కాదు. ఆయన ఎంత బలసంపన్నుడు అంటే పర్వతాలు పర్వతాలు లేకుండా చేస్తాడు, పర్వతాలను తెలియకుండా తల కింద బోర్లింపజేస్తాడు. అంటే దేవుని కార్యాలు ఎంత గొప్పవండి. ఒక్కసారి ఆయే ఆలకిస్తే ప్రవహించే నీటిని ఆపలేము, ఎన్నెన్నో ప్రయత్నాలు చేయాలి. కానీ సముద్రాన్ని ఒక్క మాట ద్వారా పాయలు చేసి ఆరబెట్టి ప్రజలను నడిపించాడు. ఆయన బలమైన శక్తికి నిదర్శనమేగా. ఈ రోజున అంత బలవంతుడు నువ్వు ఆధారం చేసుకుంటే నీ జీవితం ధన్యమవుతుందిగా. కానీ కొన్నిసార్లు డబ్బుని, మనుషుల్ని, ఆరోగ్యాన్ని, నీ మేధాశక్తిని, నీ ఓపికపై ఆధారపడుతున్నావు. అది ఎంతసేపు ఉంటుంది? నీ జీవితానికి ఏ క్షేమం కలుగుతుంది? ఓ సేవకుడిగా మీ అందరికీ నేను చెప్పగలిగిన మాట, నీ దేవుడు మహావివేకి, మన దేవుడు గొప్ప బలసంపన్నుడు. ఆయన నీకు దేవుడై ఉంటే నీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా ఇట్టే పరిష్కారం, అట్టే జవాబు, వెంటనే వెలుగు కలగబోతుంది. అట్టి కృప మీకు కలగాలని నేను సేవకుడిగా కోరుకుంటుండగా, ఇంతకీ ఆ దేవుని బిడ్డలుగా మారారా? మీరు ఆయన చేతులు చాపిండగా దగ్గరకు రాగలిగి తక్కువ చేర్చుకుంటాడు. ఒకటే షరతు, నీ అపవిత్రతను, నీ పాపాన్ని, చెడు సాంగత్యాన్ని విడిచిపెట్టి ఆయన దగ్గరకు వస్తే హక్కును చేర్చుకుంటాడు, రక్తంతో కడుగుతాడు. మహావివేక నీకు పునాదుల పట్టణం నిర్మించి సూర్యుడు లేకుండా నిన్ను అక్కడ నడిపిస్తాడు. ఎన్ని గొప్ప కార్యాలు! అట్టి గొప్ప కార్యాలను మీ వారసత్వంలో మీ అందరూ పొందునట్లుగా ప్రార్థన చేస్తాను. ఆయన బిడ్డలుగా మారండి. ఆయన మహావివేకి. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. బలమైన బాహును చాపండి, కార్యాలు చేయండి, బిడ్డలందరినీ దీవించండి. పరీక్షల్లో తోడై ఉండండి, వివాహాల విషయంలో కార్యం చేయండి, ఆరోగ్య విషయంలో కృప చూపండి, ఐక్యతను కలుగు చేయండి, నెమ్మది చేత నడిపించండి. నీ రాకడ కొరకు ఆయత్తపరిచి మీరు మహిమ పొందుమని, కావలసిన క్షేమం, బిడ్డల ఆరోగ్యం, వృద్ధుల క్షేమం అన్నింటినీ కోరి ప్రార్థిస్తుండగా రక్షణ భాగ్యంతో నడిపించి విన్నపాలకు జవాబు దయచేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.